భారతీయ శాస్త్రీయ సంగీతపు మూలాలు సనాతన వేదకాలంలో ఉన్నాయని, ఇది భక్తిరస ప్రధానమైందని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్ నాంపల్లి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలోని ఎన్టీఆర్ కళామందిరంలో శ్రీవాణి గిరిజ సంగీత నాటక కళా సమితి ఆధ్వర్యంలో ప్రముఖ మృదంగ విద్వాంసులు పద్మశ్రీ డాక్టర్ ఎల్లా వెంకటేశ్వరరావు, ఎల్లా త్రిమూర్తులమ్మల సహస్ర చంద్రదర్శన మహోత్సవంలో ముఖ్య అతిథిగా గవర్నర్ పాల్గొన్నారు. విశ్వవిఖ్యాత మృదంగ సార్వభౌమ బిరుదు స్వర్ణ కంకణంతో ఘనంగా విష్ణుదేవవర్మ సత్కరించారు. భారతీయ సంగీతం ఒక వినోద సాధనం కాదని, భావోద్వేగాలు నిండి ఆధ్యాత్మిక సంస్కృతిలో ముడిపడి ఉందని గవర్నర్ పేర్కొన్నారు. నవతరం యూట్యూబ్లో సంగీతాన్ని వింటోందని, కానీ ప్రత్యక్ష ప్రదర్శన ద్వారా కలిగే అనుభూతి అనిర్వచనీయమైందన్నారు. విశ్వమంతా లయతో నడుస్తుందని, ఆలయ ఎల్లా వెంకటేశ్వరరావు తన మృదంగ ధ్వనిలో ఆ పరమేశ్వరుణ్ణి సాక్షాత్కరింపజేశారని గవర్నర్ పేర్కొన్నారు. సభకు ముందుగా ఎల్లా వెంకటేశ్వరరావు సంగీత కచేరీ ఆకట్టుకుంది.
ధాన్యపుత్రపౌత్రాభివృద్ధిరస్తు, ఆచండార్కం వంశాభివృద్ధిరస్తు.